BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పల్నాడు జిల్లా అమరావతి అంగరంగ వైభవంగా కొనసాగిన అమరేశ్వరుని రథోత్సవం. హరహర మహాదేవ శంభో శంకర నామస్మరణతో మార్మోగిన అమరారామం. భక్తులతో కిక్కిరిసిపోయిన ప్రధాన రహదారి. భక్తులను అలరించిన దేవతామూర్తులు వేషధారణలు. రథోత్సవ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో పోలీసులు బందోబస్తు. రథోత్సవానికి డ్రోన్లతో పూలు జల్లి స్వాగతం. రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా పంచారామ ప్రథమ శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న పల్నాడు జిల్లా అమరావతిలో వేంచేసి ఉన్న శ్రీ బాల చాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం అమరేశ్వర స్వామి వారి దివ్య రథోత్సవ కార్యక్రమం గురువారం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి దివ్య రథాన్ని వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించారు. అమరేశ్వర ఆలయంలోని మూల విరాట్ను విశేషంగా అలంకరించి భక్తుల సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఉత్సవ మూర్తులను ఆలయ ప్రధాన గాలిగోపురంలో ఉంచి భక్తుల సమక్షంలో ఆలయ వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వామివారి దివ్య రథంపై ఏర్పాటు చేసి అనంతరం దివ్య రథానికి రథాంగ పూజ, బలిహరణ, హోమ పూజలు అనంతరం స్వామివారి రథోత్సవ కార్యక్రమానికి పెద్దకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, దేవాదాయ శాఖ అధికారులు కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. 4:30 బయలుదేరి రథోత్సవ కార్యక్రమం వేలాది మంది భక్తులు హరహర మహాదేవ శంభో శంకర నామస్మరణ నడుమ కోలాహలంగా కొనసాగిన రథోత్సవ కార్యక్రమంలో డ్రోన్లతో రథోత్సవ కార్యక్రమంలో పైనుంచి పూలు చల్లుతూ కొనసాగిన రథోత్సవం క్రోనును రోడ్డు జంక్షన్ వరకు కొనసాగిన 5:50 నిమిషాలకి యథాస్థానానికి చేరింది. స్వామివారి దివ్య రథోత్సవం కార్యక్రమం సందర్భంగా జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన వేలాది మంది భక్తులతో అమరావతి అమరేశ్వర ఆలయం నుండి విజయవాడ రోడ్డు ప్రధాన రహదారి కిక్కిరిసిపోయింది. రథోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కళాకారులు, వాయిద్యాలు, దేవతామూర్తులు వేషధారణలు భక్తులకు ఆకట్టుకున్నాయి. ఏర్పాట్లను ఆలయ కార్యనిర్వహణాధికారి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ సిబ్బంది పర్యవేక్షించారు. స్వామివారి రథోత్సవం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సత్తెనపల్లి డీఎస్పీ మేదరమెట్టు హనుమంతరావు ఆధ్వర్యంలో అమరావతి సిఐ అచ్చయ్య పర్యవేక్షణలో వందలాది మంది ప్రత్యేక పోలీస్ సిబ్బందితో పూర్తిస్థాయిలో బందోబస్తు నిర్వహించారు.